హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఫైనల్గా we are going to Bengaluru.
సెక్యూరిటీ
1 week.
Bengaluru
Bengaluru
రెండు
రెండు లేవు, ఒకటే. నైస్గా వాళ్ళు బెంగళూరు అంటారు, మళ్ళా మరొకటి అనే వాళ్ళు బెంగళూరు అంటారు. ఇంకా బెంగళూరు అయితే వెళ్తున్నామండి. 1 వీక్ అయింది. వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు, మంచిగా చూశారు.
In 200 meters, turn right to stay on Jagadgiri Gutta Road.
ఉదయాన్నే 6 అయితే బయలుదేరదాం అనుకున్నామండి, కానీ లేచింది కొద్దిగా లేట్ అయింది, 7 అయింది. సర్లే నిదానంగా వెళ్దాం అనేసి.
ముందు ఇది పెట్టవమ్మా, నువ్వు తర్వాత మాట్లాడదు కానీ తెలియ
Take the next right to stay on Jagadgiri Gutta Road.
okay okay మామ. ఇంకా హైటెక్ సిటీకి అయితే వెళ్ళామండి. మా వర్కర్ని కూడా అయితే ఒక అతన్ని అయితే తీసుకెళ్తున్నాము. అతనికి ఈవినింగ్ ఎలానో బస్ అయితే బుక్ చేయాలి, ఇంక ఎలానో మేము వెళ్తున్నాం కదా అనేసి ఇంకా మాతో పాటు అతన్ని కూడా అయితే తీసుకెళ్ళామండి. పాపం అయితే అతను ఎక్కగానే కారు చాలా సైలెంట్గా అయితే ఉన్నాడండి. మా హస్బెండ్ అడిగారు ఏంటనేసి అంటే, పంటి నొప్పి వస్తుంది సార్ అనేసి అయితే చెప్పాడు. మెడిసిన్ ఉందా అంటే ఒక మాత్ర అయితే ఉందని చెప్పాడు. సరేలే టిఫిన్ తిన్నాక వేసుకుందాం అనేసి అయితే ఇంకా చెప్పాడండి.
ఆడతాడు అదే
అంతే. నేను మానేసిన నుంచి నాకు అప్పుడప్పుడు వత్తులే, నేను మానేసి కూడా 3 years అయింది.
వాడు
సెన్స్ ఆఫ్ వాళ్ళు కూడా రకాలు వస్తున్నాయి అసలు. నేను వాడైతే లోపల లైట్ అండ్ పింక్ ఉంటుంది. Sense of form, don't stop, park vehicle on ORR.
నువ్వు మ్యాప్ చూడు, ఓఆర్ఆర్
ఉంది లేడు అప్పుడే
10 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు వచ్చింది.
ఉంది. ORR road ఎక్కేసాం. బెంగళూరు ఇక్కడ నుంచి అయితే 580 కిలోమీటర్స్ అయితే చూపిస్తూ ఉంది.
580.
580 అంటే మనకి ఇందాక ఆడ అది ఎక్కక ముందు. ఇంకా హైవే కాబట్టి కొంచెం త్వరగానే పోతాం. ఈవినింగ్ 10 అవర్స్ అయితే చూపిస్తుందండి.
ఈవినింగ్ ఎన్ని గంటల వరకు?
ఈవినింగా ఓ చూపిస్తుందా పో 4, 5:45కు
6 అన్నా
6 అనుకో. మనకి ఈడ 6 అనుకుంటా, మనకి ఆడ బెంగళూరులో ఫుల్ ట్రాఫిక్ కాదు.
6 అయింది ఎటైనా. మనం బయలుదేరింది లేట్ కాదు.
లేటే ఆయన. మనకు ఆడ బెంగళూరులో ట్రాఫిక్ కదా, ఈడ అనుకున్న టైంకి పోలేము. వీళ్ళు చూపిస్తారులే దీన్ని బట్టి, కానీ మనకు అక్కడ కుదరాలి కదా.
చూపించే స్పీడ్ ఏం పోం కాదు.
సెల్లో చూపించే స్పీడు 570.
ఎన్ని కిలోమీటర్లు?
ఇప్పుడు ఈ నుంచి.
కొట్టే వాళ్ళు గట్టిగా 8 గంటలు కొడతారు, 7 గంటలు కొడతారు.
మనకి ఇక్కడ ఎంత కొట్టినా అక్కడ కవర్ కాలేదు. ఓహోహో, మనం ఇప్పుడు నైట్ టైం కాదు కదా, మనం ఊరు నుంచి వచ్చేటప్పుడు నైట్ కాబట్టి ఇక్కడ హొస్కోట వచ్చేసరికి లేట్ అవుతుంది. ఆ నుంచి ఇంకా ట్రాఫిక్.
రోజు సాటర్డే కాదు, అంత హెవీగా ఉండదు రోజంతా.
అదే అదే. ఇప్పుడైనా మనం హొస్కోట పోయేసరికి 4 కల్లా పోతామేమో కదా, 3:30 4 కల్లా పోతాం కాబట్టి అంత అప్పుడు ఆ టైంలో అంతేం.
ఇదైనా ట్రాఫిక్ రూట్ వెళ్ళాము ఇప్పుడు పోయేది.
ఏది ఎక్కడ ఈ రోడ్డా? హైదరాబాదా?
ఎన్ని కిలోమీటర్లు ఉంది స్ట్రైట్?
ఇంకా 10 K ఉంది ఇడు.
ఇంకా 6 అని వచ్చింది ఇప్పటికల్లా.
5 అంట 6 అంట. చూడయ్యా నువ్వు మళ్ళీ నన్ను నమ్మవు.
పైన చూడు పంతే.
పైన నేను చూసింది. నీకు నా మీద అంత నమ్మకం తక్కువ.
ఇప్పుడు
మన
దానికా గోళీలే లేరే కాలేనా పిల్లలు?
उसी समय खाए
కళ్ళు తిరుగుతాయి తినకపోతే.
उसी समय खाए थे खा कर
కబో
सुबह में, शाम को थोड़ा थोड़ा दर्द कर रहा था ना, तो दवा लिए थे और सुबह में खा के आए।
ఖాళీ క్యా?
ఆడుంటే మెడికల్ షాప్లో తీసుకుందాం పాపం, పాపం అల్లాడతాడు.
ఆ పేస్ట్ వాడితే ఎమ్మటే తగ్గుతుంది.
ఈ అమ్మటంటే ఏం లేదు అంటే ఇంకా ఫ్యూచర్స్లో అంతగా రాకుండా ఉండేది అన్నట్టు.
ఇప్పుడైతే తగ్గదు.
ఇప్పుడు ఎట్ట తగ్గుతుంది? పేస్ట్ ఎట్ట తగ్గుతుంది? మెడిసిన్ తీసుకుందాంలే, పాపం తినేసి మింగితే సరిపోతుంది. ఆడుంటాడు. ఏ నీకు రాత్రి ఐఫోన్ కప్పించిన వాళ్ళతో తీసుకున్నావా? ఉండరు ఇంట్లో ఛార్జ్.
అయ్యా, అంటే మీ ఫ్రెండ్లలో ఒకరిని కలిసిన అయితే ఇప్పటికల్లా పెళ్ళైన వాళ్ళ ఇంకా ఎవరో ఉంటే
ఎవరు లేరు హైదరాబాద్లో.
వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారంటే కదా.
ఎవరున్నారు? హైదరాబాద్లో ఎవరు లేరు.
ఇంకేడుంది అయితే
ఒక అమ్మాయి ఊరి దగ్గర ఉంది.
ఏడా
ఊరికాడే
ఏం చేస్తుంది?
ఉందబ్బాడా, ఇంకా రాలే. అదే చందానగర్లో అన్నది. నేను చిన్నప్పుడు ఉన్న ఏరియా చూపిస్తాను, అది చూపించకపోయినా
బస్సుగాడు తెలుసు ఆ ఏరియా, నీకే తెలియదు నాకేం తెలుసు.
చెప్పినాగా.
నువ్వు చెప్పాం కదా వాళ్ళకి కనిపిస్తుంది నీ ఏ పైన
స్టేషన్ దగ్గర పోతే నాకు తెలిసి నుంచి గొంది కూడా స్టేషన్ దగ్గరే మా ఇంటికి. అప్పుడు ఇది వాకబుల్ డిస్టెన్స్ ఎంత మన ఊర్లో మన ఇంటికాడ నుంచి మన భరత్ ఇంటికాడికి అంతే. చూపి
స్టేషన్ సౌండ్ వస్తే సౌండ్ వినిపిస్తుందా?
ఎన్నో కలలు కన్నా.
అంటే ఇది అవుతుంది స్లమ్ ఏరియా అయితే, స్లమ్ ఏరియా అయితే.
ఏరియా ఇటు బయట నుంచి వచ్చినా కూడా, ఇంట్లో నుంచి బయటకు వచ్చినా స్టేషన్ ఆ ట్రైన్ పోయి కూడా కనపడతానే ఉంటాయి.
స్లమ్ అప్పట్లో 15 ఇయర్స్ బ్యాక్, 15 నా థర్డ్ క్లాస్.
అమ్మ అప్పుడు ఆ స్థలం కొనేటి అమ్మ ఇప్పుడు కోట్లలో ఉండేది.
నా థర్డ్ కాదు, నా సెకండ్ క్లాసు. మా ఇంటి ఎదురు కూడా పెద్ద ప్లేస్ కూడా ఉంది. ఇప్పుడు అది బిల్డింగ్లు పడిందో పడి ఉంటుందేమో, అదే పడి ఉంటుంది.
మా ఉంటాయి మా బిల్డింగ్ పడకుండా.
అందుకే తీసుకోమను ఒకసారి. హాస్పిటల్ ఒకటి ఉన్నది, పెద్ద బిల్డింగ్ కూడా సుమారు 1 ఎకరా 2 ఎకరాస్ ఉంటాయి.
ఇప్పుడు ఏమన్నా అవుట్ సైడ్ తీసుకుని కానీ ఇప్పుడు కోట్లలో ఉన్నాడు వస్తుంది.
నడిచిండేది అప్పుడు మన దగ్గర అంత డబ్బు ఉండదు కదా. ఇప్పుడు పేరు కాబట్టి అబ్బా అప్పుడు కొన్ని ఉంటే బాగుండే అనిపిస్తుంది. అప్పుడు డబ్బు ఉండదుగా కొనాలన్నా.
కానీ.
ఇంకా 9:30కైతే ఒక హోటల్ దగ్గర అయితే ఆపామండి. నాకు అక్కడ హోటల్లో నచ్చింది ఏంటంటే మెయిన్ మంచిగా ఆరుబయట అయితే చైర్స్ అయితే వేశారండి. రోడ్ సైడే చల్లటి గాలి మంచిగా అనిపించింది. ఇంకా అక్కడైతే ఆగేసి ఇంకా ఆర్డర్ అయితే చెప్పేసామండి. నేను ఇప్పటి వరకు ఏ హోటల్లో ఒక పూరి తప్పించి ఏమి అంటే ఆర్డర్ పెట్టుకోలేదు. కానీ సరే అంటే పూరి తినాలనిపించలేదు. 2 ప్లేట్లు ఇడ్లీ, అలానే నేనైతే ఇది ఆనియన్ దోశ ఆర్డర్ పెట్టుకున్నాను. మా హస్బెండ్ కూడా అయితే ఇదేంటబ్బా ఎగ్ దోశ, మా వర్కర్ కూడా వచ్చేసి ఇది మసాలా దోశ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. మా పిల్లలు ఇద్దరికైతే ఒకళ్ళకి పూరి, ఒకళ్ళకైతే ఇడ్లీ. ఇంకా చట్నీస్ కూడా అయితే చాలా మంచిగా అనిపించాయండి. చట్నీ వేశారు, అలానే సాంబార్ వేశారు, అలానే అల్లం చట్నీ అయితే వేశారండి. ప్రతి ఒక్కటి టేస్ట్ మాత్రం బాగుంది. మా వాడు చేత్తో తినరా అంటే దాన్ని స్పూన్తో పెట్టి తింటా ఉన్నాడు. పూరి హాఫ్ తినేశాడు, హాఫ్ అలానే పడేశాను. మా ప్రణతి కూడా హాఫ్ తినేసింది, హాఫ్ అయితే పడేసింది. నాకెందుకో తిన్నమంటే చాయ్ తాగాలనిపించింది. ఒక గ్లాస్ చాయ్ కూడా తాగేసాను. బిస్కెట్ కూడా అయితే ఇచ్చారండి, అదే మనీకే ఇచ్చారులే, ఫ్రీ కాదు. అయితే ఇక్కడ ఒక పాప వాళ్ళమ్మ అయితే సర్వ్ చేస్తూ ఉందండి. వాళ్ళమ్మతో తిరుగుతూ ఉంటే మా హస్బెండ్ అప్పుడే పాపకి ఏమైనా టిఫిన్ కావాలంటే తీసుకోండి అనేసి అయితే చెప్పారు. లేదు లేదు సార్, ఊరికే తిరుగుతూ ఉంది, టిఫిన్ అయితే వద్దులే అనేసారు. ఇంకా పాప చూస్తూ ఉంటే పాపకైతే జ్యూసు అలానే కురుకురేలు అయితే కొనిచ్చారండి. నాకు మా హస్బెండ్ విషయంలో ఈ విషయం చాలా మంచిగా అనిపించింది. ఎవరైనా అలా చూసినా ఎంతో కొంతండి, మనం రూపాయి 2 రూపాయలని కాదు, వాళ్ళ కడుపు అప్పుడు నింపామా లేదా అనేసి అయితే అనిపించాలి. అలా అయితే ఎంతో కొంత మాకు తోచినంతైతే మా హస్బెండ్ అయితే చేశారు. ఇక్కడైతే మంచిగా ఇవి ఆడుకునేవి కూడా అయితే ఉన్నాయండి. అందుకే కాస్ట్ కూడా అయితే చాలా ఎక్కువ, ఇంక్లూడ్ ఈ ఆడుకునే దాంతో కలిపి కూడా.
వాడికి అది భయం అవుతున్నట్టుందిలే. ఇదెక్కి అల్లదెక్కి ఆ జర్రు మంజారు ఇటు సైడ్ ఉన్నది.
ఉయ్యాల.
ఓకే, గుడ్ గర్ల్. ఉయ్యాలు ఒక్కసేపు.
కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ ఒళ్ళు నేను రోజు ఊగల రోజు ఊగల. అమ్మ వాళ్ళు ఏం ఊగలేదు కానీ ఇప్పుడైతే ఊగుతున్నాం.
అమ్మోళ్ళు ఆడున్నారండి అప్పుడు. ఇప్పుడు అంటే 5 నెలలు అనేసి 1 ఇయర్ అనేసి ఉంటున్నారు కానీ అప్పుడు ఏం లేదు. కానీ ఆడ వేయటమే, వాళ్ళ పనులు వాళ్ళ పనులకి వెళ్తూ ఉంటారు. చూడు ఊపవా మా జారి పట్టిండు అనుకో.
ఓకేనా?
ఆగు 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 ఆపు. ఆడ ఆడ కొంచెం కిందికి ఉండాలి.
వద్దు,
ఐరన్ గట్టిగా ఉంది కదా, ఏం జరగదు కానీ.
ఏం కాదు. ఏ ఉటాకెళ్ళేరే.
అయినా 50 రూపీస్ ఉంది. అయినా వాళ్ళు లేకుండా ఎట్లా అర్థం అది. ఈవినింగ్ ఎవరికలు వచ్చేటట్టున్నారు.
హెల్మెట్ చార్జెస్ ఉందా?
50 రూపీస్ అని ఉంది. డబ్బులు తక్కువ పెట్టలే. అయినా అడవులు లేరు, ఉంటే ఆడిచ్చేవాళ్ళం.
అలా ఈడెక్కుదాంపా.
ఈడెక్కుదాంపా. మా వాడు ఏం కావాలి? జారుడు బండా? ఆ స్విమ్మింగ్ వాటర్ స్విమ్మింగ్ స్విమ్మింగ్ కావాలా నీకా? ఓ తోలు అలా అడిగి పోదాంపా, అలా అడిగి పోదాంపా. టైం ఎంతయ్యా? టైం 10:30 అయింది. మనం పోవద్దు, మనం బెంగళూరులో పోదాంలే. బెంగళూరులో తీసుకుపోతాడు డబ్బు ఒక రోజు. అదే కావాలనా? పోదాం పై పాలు వెనక్కి తీసుకోమ్మా. ఆడ తిప్పుకోమ్మాయా, మేము బావాలి కదయ్యా. పోదామా?
సీట్ బెల్ట్ వేసుకో ఫస్ట్, వేస్తా పోదాం.
పోదామా? ఏ కలర్ కావాలి నీకు కూడా? కార్ నీకేం కలర్ కావాలి? స్విమ్మింగ్ పూల్ కారు రెడ్ కలరా, బ్లూ కలరా, పింక్ కలరా, ఏ కలర్ చెప్పాలి? నువ్వు మరొకరుండమ్మా. చిన్నడా ఏం కలర్ కావాలి? ఏ కలర్ చెప్తే పోదాం. ఏ కలర్ నానా? ఏ కలర్ కదా? అయ్యా మబ్బి పింక్ కలర్ కదబ్బి. పోదామా? అబ్బో గుడ్ బాయ్. ఇప్పుడు మనం పోదాం.
అల్లా నుంచి తిప్పుతాం, ముందు నుంచి తిప్పాలి, ఈ నుంచి లేదు తిప్పేది.
ఇటు నుంచి లేదంట, ఆ నుంచి నాన్న తిప్పుతానంటే సరేనా? తిప్పుతుడు అడుగు, బండ్లు ఎన్ని ఉన్నాయిరా? ఇంటి దగ్గర నీళ్ళైతే పట్టుకోలేదండి, దప్పిక అయితే ఉన్నాయి. కాబట్టి ఒక దగ్గర అయితే కారు ఆపుకొని వాటర్ బాటిల్స్ ఒక 3, నేను ఇక్కడ 5 రూపీస్ ఒక కాజా అయితే కొన్నానండి. పిల్లలకు కూడా అయితే వాళ్ళకి కావాల్సినవి అయితే కొనిచ్చాను. మా ప్రణతినేమో ఫుల్గా నిద్రపోతుందండి. ఇంకా కాజాలు అయితే ఒక 2 పీసులు, కరప చుట్టలు అయితే ఒక 2 పీసులు కొన్నాను. మా ఫ్రెండ్ కూడా పెట్టింది మినీ కరప చుట్టలు, అవి బ్యాగ్లో ఆడపెట్టాను, ఇంకా లోపల ఉన్నాయి. ఇదిగోండి కియా ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చామండి. ఓమ్మ సుమారు ఉంది, 10 ఎకరాస్, 10 ఎకరాస్ అడంగా ఎక్కువే.
ఏంటి 10 ఎకరాస్? ఏ 400 500 ఉంటుంది.
అదే
మరి
ఫ్యాక్టరీ అండి, కియా ఫ్యాక్టరీ షోరూమ్. అది కార్లు, అది వాళ్ళ చూడు కార్లు ఎన్ని ఉన్నాయో.
మరి చెప్పేది.
అయ్యమ్మ తయారు చేసాం కానీ కార్లు ఆడ పెడతారా?
సోలార్ ప్లాంట్ పెట్టుకున్నాడు వాడు ఓన్గా.
ఆహా. చూడు ఎన్ని కార్స్.
అవి అన్ని లోడింగ్ పోయినాయి.
ఓకే ఓకే, ఆడ లారీలు ఎందుకున్నాయి? అయ్యానా ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్.
ఓకే, ఇక్కడ కార్స్ అన్ని ఇంకా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పోతారా?
లారీ అంటే ట్రాన్స్పోర్ట్.
ఎస్.
అంటే
నా స్కూల్లో చెప్తా, నాకు తెలుసు.
అనంతపురమా ఇది?
పెనుగొండ.
పెనుగొండ, పెనుగొండకు వచ్చామండి. ఓకే.
పెనుగొండ ఇంకా 11 కిలోమీటర్లు.
టైం వచ్చేసి 3:30 అయితే అయిందండి. ఆల్మోస్ట్ కర్ణాటక అయితే ఇప్పుడే రీచ్ అయ్యాము. ఇంకా బెంగళూరుకి వచ్చేసి 100 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంకా ఫుడ్ అయితే తినలేదు, ఎవరికి ఆకలి కాలేదు. ఏంటమ్మా? పెట్రోల్ నాన్న పోయించుకున్నాడు. మళ్ళా అటు పోయాక పోపించుకుందాం. బువ్వ తినేసి బువ్వ పోపించుకుందామా? నీకేం కావాలి బువ్వ? ఏదంటే? పూరి చెక్కి కావాలంట. కమ్మగా ఉంది పూరి పొద్దున. అది ఆశీర్వాద్ పిండి అయినా అది నూనె నూనె అసలు కొద్ది తినని ఎగుట వచ్చింది అసలు. నేను పూరి అంత ఇష్టం తినేదాన్ని. ఈ మధ్య హోటల్ నేను తినలేకపోతున్నా. పూరి చిక్కి, పూరి చిక్కి కావాలా? ఓకే. ఇప్పుడే అన్నం సాంబార్ అయితే తిన్నామండి. కర్ణాటక వచ్చాం కదా, ఇక్కడ ఫుడ్ అబ్బా ఉప్పు లేదు కారం లేదు, చప్ప చప్ప ఉన్నాయి. నేనేమో అన్న సాంబార్ తిన్నా, వైట్ రైస్, ఉత్త సాంబార్, అప్పడం ఇచ్చారు. కొంచెం వడ కూడా ఇచ్చారులేండి. మా హస్బెండ్ ఏమో ఒక్క చపాతి కొద్దిగా పలావ్, మా వర్కర్ ఏమో చపాతి. వాళ్ళ అసలు తినలేరు, ఇంకా చపాతి తిన్నారు. వెళ్తా ఉన్నామండి. ఒక 2 అవర్స్లో అయితే ఇంకా ఇంటికైతే రీచ్ అవుతాము. హైవే కాబట్టి కొంచెం ఎర్లీగానే వచ్చాము. ఇంకా బెంగళూరు అయితే ఆల్మోస్ట్ వచ్చామండి.
ఆల్మోస్ట్ కాదు, బెంగళూరులోనే ఉన్నాం.
అదే మన ఇంటికి బెంగళూరు అయితే వచ్చాము. ఒక 20కి ఏమో.
15 ఉంది.
ఉందా? మారతల్లినా?
7 గంటలు చూపిస్తుంది.
మారతల్లినా?
ఇదే రోడ్డు పేరు ఏం పేరు? శివాజీ నగర్ దగ్గర అది.
శివాజీ ఎంత 7 చూపిస్తుందా?
14 కిలోమీటర్లు, 7 గంటలు చూపిస్తుంది, 2 గంటలు చూపిస్తుంది, గంటలు చూపిస్తుంది.
చూసారా, 14 కిలోమీటర్లకే 2 అవర్స్ చూపిస్తుంది. ట్రాఫిక్ బాబు. ఇంతసేపు హైదరాబాద్ నుంచి జర్నీ చేసినా అంత అనిపించలే. ఈ కొద్దిసేపటికే చుక్కలు చుక్కలు చుక్కలు. ఇప్పుడైతే ఆన్ అయింది. మా వాడు ఇందాక వరకు లేచిండు. ఇప్పుడు ప్రశాంతంగా నేట కళ్ళు మూసుకున్నబ్బా. మా హస్బెండ్ ఆట పడుకొని ఎత్తాను నన్ను, లే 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 లే.
లే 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 అన్నాడు.
జస్ట్ మంచి నిద్రలో ఉన్నా. చలి ఫుల్గా ఉంది ఇప్పుడు. ఇంకా అప్పుడే ఆరైంది, ఆరైందా కాదు, చలి స్టార్ట్ అయిందండి. నిన్న వరకేమో గాలి రాలేదు గాలి రాలేదు ఏసీ ఏసీ అన్న. ఇప్పుడు ఆ గాలి వద్దు ఏమొద్దు.
ఫుల్ చలి.
ఫ్రైడేస్ నైట్, సాటర్డే నైట్ హెవీగా ఉంటుంది.
ఓకే, ఇది వచ్చేసి ఎంజీ రోడ్ అండి. అసలు చాలా కలర్ఫుల్గా ఉంది రోడ్ అయితే.
పబ్బులు కూడా ఉన్నాయండి అట్నే.
ఉన్నాయండి పబ్స్ అండి. పబ్స్ లేండి ఎక్కడండి, అరగండి. జనాలు కూడా ఉన్నారండి.
మన వాళ్ళండి, మన ఫ్రెండ్సే.
నా ఫ్రెండ్స్ కాదండి, నాకు తెలియదండి. ఓకేనా అండి, thank you అండి.
వస్తానండి, బాయ్ అండి.
వేసుకు పడుకుందామా? ఇంటికైతే వచ్చామండి. టైం అయితే 7:15 అయింది. ఇంకా ఏం లేదండి, రైస్ అయితే కడిగి పెట్టి ఇంకా క్లీనింగ్ కూడా అంత గలీజ్ అయితే ఏం లేదు. వెళ్ళేటప్పుడు మొత్తం చదువుకున్నాను కదా, చాలా నీట్గా ఉంది అసలు. ఫ్లోర్ కొద్దిగా అయితే డస్ట్ తగులుతుంది. ఇంకా రేపు మార్నింగ్ అయితే క్లీన్ చేస్తానండి. ఇల్లు కూడా ఫ్లోర్ కానీ మంచిగా ఉంది. అందుకే వెళ్ళే ముందు కొంచెం లేట్ అయినా ఆలస్యమైనా అదే టయానికి ఇల్లు క్లీన్ చేసుకోకపోతే వచ్చినా చేసుకోవచ్చు కదా అనేసి కాకుండా వచ్చాకైతే హ్యాపీగా ఉంటుంది, మంచిగా అనిపించింది. రైస్ కూడా చేస్తానండి, చట్నీస్ ఉన్నాయి. డోర్ని అయితే పెరుగు అయితే తెమ్మని చెప్పాను. ఇప్పటికైతే ముగిచ్చేస్తామండి. ఇంకా బయట కూడా అయితే బాల్కనీ పారకూడదు అనుకున్నా, కానీ నాకు ఓపిక లేదండి బాబు. ఫ్రిడ్జ్ కూడా మంచిగానే ఉంది, ఏం డ్యామేజ్ లేదు. కానీ ఏది ఉంది అవి కూడా జస్ట్ నెయ్యి పిండి అంతే, జొన్న పిండి అదే. చేయకూడదు అనుకున్నానండి, కానీ ఎందుకో ఉండబుద్ధి కాలేదు. ఇంకెంత 1 అవర్లో చేసేద్దామైతే చేశాను. కసులు వచ్చాను, నీట్గా ఇల్లు కూడా అయితే తుడిచేసానండి. ఇదిగా ఇల్లు కూడా అయితే తుడిచానండి. ఒక పక్క అన్నం కూడా అయితే పెట్టేశాను. నీళ్ళు కూడా అయితే కాబెట్టానండి. ఈ మధ్య నీళ్ళు మొత్తం తాగి జోలు ఫుల్గా లేసింది. నీట్గా ఇల్లు కూడా అయితే తుడిచాను. బయట నేను మెయిన్ డస్ట్ అవంతా తీసేసి అదంతా కడిగేసి ఈ కింద ఈ మొక్కలు ఉన్నాయి కదా ఇవన్నీ అక్కడ పెట్టేసి ఇక్కడ కూడా అయితే మొత్తం క్లీన్ చేశానండి. ఇంకా షూ ర్యాక్ కూడా అయితే చెప్పుల స్టాండ్ కూడా అయితే మొత్తం కడిగేసాను. చెప్పులు కూడా మట్టి మట్టిగా ఉన్నాయి, ఈ మధ్యలో వేసుకోలేదు కదా, చెప్పులు కూడా అయితే కడిగేసి అక్కడ పెట్టేశాను.
ವಿಡಿಯೋದಲ್ಲ.
ఇది అయితే మొత్తం నీళ్ళు పోసి పారబెట్టాను. ಚೆನ್ನಾಗಿದೆಯಾ ಆಂಟಿ?
ಹಾ, ಚೆನ್ನಾಗಿದ್ದೇವೆ.
ಪಾಪು ಚೆನ್ನಾಗಿದೆಯಾ?
ಹಾ, ನೀವು ಈಗ ಬಂದದ್ದಾ?
ಹಾಂ, ಈಗನೇ. ಯಾರು ಬರಲ್ವಾ ಇನ್ನು ಈ ಮನೆಗೆ?
ಅವರು ಖಾಲಿ ಮಾಡಿ ಹೋಗಿದ್ದಾರೆ.
ಹಾಂ ಹಾಂ.
ಹಾ ಹಾ ಹಾ.
ఇప్పుడు నీట్గా ఉంది, ఉదయం అంత హడావిడైతే ఏం లేదు. బ్యాగులు కూడా అయితే ఇంకా సదిరేస్తాను, ఇడిచిన బట్టలు అన్నీ దాంట్లో వేసిన. ఇంక ఇవి కూడా అయితే చదురుకుంటానండి. ఈసారి లగేజ్ అంటే ఇంకా తెచ్చిన సామాన్లు సరుకులు అయితే అలాంటివి ఏం లేవు, అన్నీ బట్టలే. బట్టలు కూడా అయితే కొన్ని సదిరానండి, కొన్ని అయితే ఉంచేసాను. ఇంకా తెచ్చుకున్న అయితే మొత్తం చదిరేసానండి. ఇంకా రేపటికైతే అసలు ఏం పని పెట్టుకోలేదు, ఫస్ట్ రేపు చేద్దాం అనుకున్నాను, ఇంకా కానీ ఎందుకులే టైం ఉందిలే అనేసి అయితే ఇంకా ఈరోజే స్టార్ట్ చేశాను. ఇంటి దగ్గర అయితే కొన్ని చెక్క లవంగం అన్నీ మొన్న మా అదే మా హస్బెండ్ అయితే అయ్యప్ప టెంపుల్కి అయితే వెళ్ళారు కదండి ఇరుముడప్పుడు, అక్కడ దొరికాయని కొన్ని అయితే తీసుకొని వచ్చారు. అవి కూడా అయితే అన్నీ సదిరేసానండి. ఒక కేజీన్నర వచ్చేసి ఇవి నువ్వులు అయితే తెచ్చాను, నువ్వుల లడ్డు చేసుకోవడానికి. ఇవి గవ్వలు కూడా అయితే మన ఊరు దగ్గరే ఒక కేజీ అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా కొన్ని అయితే డబ్బాలో పెట్టాను, నువ్వులు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా రేపటి టిఫిన్కి ఏం చేయాలో అర్థం కాక బొబ్బర్లు అయితే ఉన్నాయి, బొబ్బర్లు వడలు చేద్దామనేసి అయితే నానపెట్టాను. కానీ బొబ్బర్లు వడలు అయితే నెక్స్ట్ అయితే చేయలేదులేండి. ఇంకా అన్నం కూడా అయితే తినేసాము. పెరుగు తీసుకొచ్చాడు కదా, పచ్చడి వేసుకుని అయితే ఇంకా తినేసామండి. ఇవి మన నెయ్యి డబ్బా ఊరి నుంచి అయితే తీసుకొచ్చాను. ఇదైతే అయ్యప్ప అదే ఇరుముల్లో పెడతారు కదా టెంకాయలు, ఆ నెయ్యి, అది స్వామికి వాడుకుందాం అనేసి రెండు కొద్దిగా లీక్ అయితే ఉన్నాయి. అవి కూడా అయితే నీట్గా కడిగేసి అదైతే పెట్టేశాను. నీరంతా ఆరిపోయి డ్రై అయిపోతుంది అనేసి. ఎర్లీగానే పడుకున్నామండి, ఒక 10 కల్లా అయితే పడుకున్నాము. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే subscribe. Take care, bye bye.